మన ఆలోచన సాధన సమితి గత ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి ఆవిర్భావం జరిగిన తర్వాత జూన్ పదిహేను నాడు నూట ముప్పై ఐదు గ్రామాల్లో ముప్పై ఏడు నియోజకవర్గాల్లో గ్రామ బాట పట్టి గ్రామంలో జెండా ఎగరవేసి కులాలుగా ఉన్నటువంటి బీసీలందరినీ మేమంతా బీసీలమే, మేమంతా ఒకటే అనేటువంటి విధంగా వాళ్ళందరినీ చైతన్యం తీసుకొచ్చేటువంటి దాంట్లో సఫలీకృతమై మళ్ళా రెండో విడత ఆగస్టు మూడున జరిగేటువంటి యొక్క గ్రామ బాటలో భాగంగా ఈరోజు నర్సాపూరు, గజ్వేలు, సిద్దిపేటలో పర్యటన చేస్తూ సిద్దిపేటకు రావడం జరిగింది. సిద్దిపేటలో ఉన్నటువంటి మేధావులు, కార్మికులు, కర్షకులు, విద్యావంతులు అందరినీ కూడా కలిసి ఈ మద్దతు ఇవ్వాల్సిందిగా, గ్రామంలో బీసీలందరినీ చైతన్యం చేయాల్సిందిగా, సమాజంలో మంచి సమాజాన్ని నిర్మాణం చేయడానికి బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒకతాటికి తెచ్చే విధంగా యాభై ఎనిమిది అరవై శాతం ఉన్నటువంటి బీసీల్లో చైతన్యం తెచ్చే విధంగా వాళ్ళలో ఉన్నటువంటి ఒక నిదానమై ఉన్నటువంటి ఒక భావనను వెలికితీసి మేమందరం కూడా బీసీలమే అనే విధంగా వారిలో చైతన్యం తేవడానికి ఆగస్టు మూడున జెండా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున ఈ జెండా బాటలో ప్రతి గ్రామంలో ఒక జెండా ఎగిరేసి ఆ జెండా సూచికగా మేమందరం కలిసి ఉన్నాం, మేమంతా ఒకటే, రాబోయే రోజుల్లో బీసీల సంఘటన శక్తికి మేమందరం కారకులం అవుతా విధంగా తోడ్పడాల్సిందిగా కోరడం జరిగింది.